మిత్రులారా, DSC విద్యార్థి ఆత్మహత్య, సర్కార్ మౌనం. కనీసం మనకిక్కడ మరి సహోదరి లక్ష్మి మంచి టాప్ మార్కులు అండి, మీ అందరికీ కూడా తెలుసు. మొదటిగా మరి లక్ష్మి గారి యొక్క ఆత్మకు శాంతి చేకూరాలని Ratnam Competitive ఛానల్ నుంచి కూడా మన అభ్యర్థుల తరపు నుంచి వారి కుటుంబానికి ప్రగాఢ సంతాపము. సో దయచేసి మిత్రులందరూ ప్రతి ఒక్కరు కూడా ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. మన యొక్క తల్లిదండ్రుల గురించి, మన కుటుంబాన్ని గురించి ఇంతవరకు మనం కష్టపడి చదివి విద్యాబుద్ధులు అవలంబించి వాటి మీద నడుస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ, ఎందుకంటే కష్టపడి చదువుకున్నటువంటి అభ్యర్థులు బాధ, ఆవేదన అన్నదిని సో చాలా తీవ్రమైనటువంటి ఒత్తిడి ఎంతగా గురవుతూ ఉన్నది అన్నది కూడా మనకి ఇక్కడ అర్థమవుతుంది. సో ఈ ఆత్మహత్య వెనుక ఉన్నటువంటి ప్రధానమైనటువంటి విషయం ఒకటి చాలా స్పష్టంగా చెప్తాను, జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఇక ఎందుకంటే ప్రతి ఒక్కరు మీరు అర్థం చేసుకోండి, ఈ టెట్కు సంబంధించినటువంటి కేసు ఈరోజు ఆదివారం అండి, ఈరోజు సోమవారం మిత్రులారా, సోమవారం మనకి 2-3 రోజుల్లో అవి పూర్తిగా క్లియర్ అవుతాయి. ఒక మంచి గుడ్ న్యూసే మీరు ఎదురు చూస్తారు, దాంట్లో ఏమాత్రం సందేహం లేదు, డౌట్ లేదు. మేము ఆల్రెడీ కూడా మాట్లాడాము. సో ఒక వార్త అయితే కనుక జూలై 15కి అవన్నీ కొట్టి పారేస్తున్నాం. సో దయచేసి మీరు అత్యంత జాగ్రత్తగా మీరు ఉండండి. ఏ విధమైనటువంటి మీరు ఇబ్బంది పెట్టి మీరు స్వతహాగా సొంత నిర్ణయాలు తీసుకోకుండా దయచేసి, ఎందుకంటే జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు వారికి శోకాన్ని మిగిల్చడం అనేది అత్యంత బాధాకరం. ఏదైనా మనం సాధించుకోవాలి, కష్టపడి సాధించుకోవాలండి. ఒకటి ఆలోచన చేయండి, కష్టపడంది ఏది రాదు. సో ఎంతోమంది మనల్ని మాట్లాడుతూ ఉంటారు, రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. ఇప్పుడు నేను చేస్తుంటేనే ఈ వీడియోల క్రింద నెగిటివ్గా రకరకాలుగా మీరు ఒకటి ఆలోచించండి ఈరోజు. సో ఆ సహోదరి మరి ఆత్మహత్య, లక్ష్మీ గారి ఆత్మహత్య మిగిలినటువంటి సో నాయకు చేయడానికి, ఆత్మహత్య చేసుకోవడానికి ప్రధానమైన బలమైన కారణం ఏంటి అంటే ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోవాలి. మీరు నిన్న పేపర్లో ఒకటి చూడండి, నిన్న పేపర్లో మనకి ప్రభుత్వం ఏం చెప్పింది? జూన్ 6 నుంచి జూలై 6 వరకు అన్నదా? జూన్ 6 నుంచి జూలై 6 వరకు కూడా మేము ఈ పరీక్షల్ని ముగించాలి అన్నప్పుడు 20 రోజులు అంటే ముందుగానే మీకు అంతకు ముందు వరకు కూడా ఎవ్వరూ ఏ విధమైనటువంటి ఎక్కడ ఇలాంటి సంఘటనలు జరిగాయని లేదు. కానీ ఒత్తిడి పెరిగిపోయింది. ఇప్పుడు మీరు చూడండి 20 రోజులు. సో 20 రోజుల్లోనే మేము అనుకున్న దానికంటే ముందుగానే మేము పూర్తి చేస్తాం. ఇదేంటిది? ఇది అంటే భయక్రాంతులకు గురి చేయడం కాదా? అభ్యర్థుల్ని ఇలా భయపెట్టేటువంటి విషయాలు కాదా? అంటే ముందుగానే 20 రోజుకి 40 నుంచి 50 వేలు ఓకే అక్కడ చెప్పారు. కానీ ఇది 30 రోజులు కాస్త 20 రోజుల్లోనే చేస్తాం. 20 రోజులు అన్నది 10 రోజుల్లో చేస్తారో లేదంటే వారం రోజుల్లో చేస్తారో చెప్పలేం కదా. సో ఇది ఎంత అత్యంత క్రూరమైన హీనమైనటువంటిది అన్నది ఒకసారి దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు ఆలోచన చేయండి మిత్రులారా. అలాగే ఇక్కడ ఈ డిఎస్సికి చూడండి, కార్పొరేట్ బడుల్లో పేద పిల్లలకు ఉచిత ప్రవేశం. అంటే మెల్లమెల్లగా ఇప్పుడు ఏమవుతుంది, సర్కారు బడులు అనేది తగ్గిపోయే ప్రమాదం ఉంది. ఇది నేను చెప్పేది కాదు, మీరు ఆలోచించి చదవగలిగినటువంటి నేర్చుకోగలిగినటువంటి వాళ్ళందరూ మీరు ఒక్కసారి దయచేసి నేను చెప్పిన విషయాల్ని ఒక్కటి ఆలోచన చెయ్యండి. ఇక్కడ ఎస్ మీరు చెప్పింది కరెక్టే సార్ అంటే మీ అందరికీ అర్థం అవ్వాలండి. అంటే కార్పొరేట్ బడుల్లో పేద పిల్లలకు ఉచిత ప్రవేశం. మెల్లగా మెల్లగా ఏమవుతున్నాయంటే సర్కారు బడులు అన్నీ తగ్గిపోతున్నాయి, సర్కారు పోస్టులు అన్నీ తగ్గిపోతాయి. ఇక కార్పొరేట్ ఉన్నటువంటి సో ఇప్పటికే ఈ డిఎస్సికి సంబంధించినటువంటి వచ్చిన వార్తలో సో కార్పొరేట్ స్కూల్స్కి సంబంధించినటువంటి గతంలో మనం అనుకున్నాం. సో ఏ స్థాయిలో ఈరోజు ఇక్కడ జరుగుతున్నటువంటి మనం అత్యంత విషాదమైనటువంటి ఛాయల్ని చూస్తున్నామంటే ఎంత భయంకరము, ఎంత బాధ అండి. దయచేసి మిత్రులారా అందరూ కూడా ఒక్కసారి మీరు ఆలోచన చేయండి. ఏదో మనం చూస్తుంటే కొంతమంది మీరు నెగిటివ్గా అనుకుంటున్నారు, కానీ జరిగే పరిస్థితి అంతా కూడా ఎంత మీకు వివరణాత్మకంగా వివరిస్తూ ఉన్నామండి. అర్థమైందా? అలాగే ఇక్కడ చూడండి, డిఈఓ కార్యాలయాల ముట్టడికి సంఘాల పిలుపు ఈ నెల 21న అన్ని జిల్లాల కేంద్రాల్లో. ఎందుకు ముట్టడించాలనుకుంటున్నారండి? ఎందుకు ముట్టడించాలి? సో ఆల్రెడీ వాళ్ళకి అర్థమైంది. అంటే ఉపాధ్యాయ సంఘాలకి సో ఒకవైపున మీరు చాలామందికి అర్థమవుతుందో లేదో, ఈ పరిస్థితి అంతా కూడా కేవలం ఒకే ఒక్క విషయం అండి, చాలా సింపుల్గా చెప్తున్నా. బదిలీల చట్టం వచ్చిన తర్వాత, అర్థమైందండి, బదిలీల చట్టం వచ్చిన తర్వాత నుంచి అభ్యర్థుల్లో ఇటు ఉపాధ్యాయుల్లో చాలా ప్రధానంగాను బాధ, వేదన, ఆవేదన అంతా ఉపాధ్యాయుల్లోనూ అలాగే విద్యార్థుల్లో కూడా అందరిలోనూ ప్రారంభమైంది. ఒకవైపున తల్లిదండ్రుల్లో కూడా మీరు చూసారో లేదో, ఎందుకంటే కొన్ని స్కూల్స్ని ఇక్కడ నార్మలైజేషన్ చేయడం ద్వారా, రేషనలైజేషన్ చేయడం ద్వారా ఏమైందంటే, అంటే మా పిల్లల్ని వేరే స్కూల్కి పంపాలా, ఇప్పుడు దీని బదులు కార్పొరేట్ స్కూల్లోనే ఉచితంగా ప్రవేశం అంటున్నారు, ఇచ్చేది ఏదో తల్లికి వందనం ఇస్తున్నారు కాబట్టి మా పిల్లల్ని ఇక కార్పొరేట్ స్కూల్స్కి పంపించేస్తాం, చక్కగా ఆ వ్యాన్ ఫీజు కానీ ఆటో ఫీజు కానీ పెట్టుకుంటే చక్కగా హ్యాపీగా వెళ్ళి సాయంత్రం వచ్చేస్తాడు చక్కగాను అని తల్లిదండ్రులు కూడా ఆలోచన విధానాలు మారిపోయినాయి. అందుకనే ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయ సంఘాలు కానీ ఇవన్నీ కూడా మీరు ఈ రకమైనటువంటి విద్యా వ్యవస్థను తీసుకుని వెళ్తే పిల్లల భవిష్యత్తు అంతా కూడా పాడైపోతుంది, భవిష్యత్ తరాలకి విద్యను అందించడం కూడా ఇంకా కష్టతరమే అవుతుంది అని ఉపాధ్యాయులు కూడా ఒకవైపున. సో ఉపాధ్యాయులు ఉన్నటువంటి అలాగే పని భారం, ఒత్తిడి. ఇప్పుడు సహజంగా నాకు తెలిసినంత వరకు 2000, 2008, 2007 వరకు నుండి మనకి ఇంచుమించుగాను కార్పొరేట్ మామూలుగా ప్రభుత్వ పాఠశాలల్లో దాదాపుగా ఒక సెక్షన్కి వచ్చేటప్పటికి 45, 40, 35 అలా ఉండి దాదాపుగా ఉన్నాయి, ఒక 50, 60 ఉండి. కానీ రాను రాను కార్పొరేట్ స్కూల్స్ వచ్చిన తర్వాత సర్కారు బడుల్లో పిల్లల సంఖ్య అనేది ఎంతగా తగ్గిపోయాయో అన్నదే మీరు ఒక్కసారి ఆలోచన చెయ్యండి. ఇదంతా కూడా వాళ్ళు ఇప్పుడు మీరు ప్రభుత్వ ఉపాధ్యాయులకి, విద్యార్థులకు, DSC అభ్యర్థులకు న్యాయం చేయాలి అంటే ఉపాధ్యాయ సంఘాలు చెబుతూ ఉన్నాయి. సో అవి పట్టించుకోవట్లేదు ఒకవైపున. అలాగే ఇక్కడ ప్రధానంగా చూడండి, నాకు అర్థం కాని విషయం ఏంటంటే రాష్ట్రంలో లోకేష్ గారు మంత్రి గారు కదా, మంత్రి గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులైన పవన్ కళ్యాణ్ గారు, ముఖ్యమంత్రి గారు, మిగిలినటువంటి మంత్రులు, వీళ్ళందరూ కనీసం ఇక్కడ జరిగింది ఒక్క న్యూస్ రాలేదండి. వీళ్ళు కనీసం ఒక్క మాట కూడా మాట్లాడలేనటువంటి పరిస్థితి. సో కొంతమంది రకరకాలుగా చిత్రీకరిస్తున్నటువంటి పరిస్థితి ఏంటిది? దీని గురించి మరి వీళ్ళు కనీసం మాట్లాడాలి కదా. ఇప్పుడు అది ప్రధానంగా ఏదో ఒక్క న్యూస్ పేపర్లో రాలేదండి, కనీసం వేటి ఎస్ఎంఎస్లో కూడా రాని పరిస్థితి చూసారా? అంతే DSC అభ్యర్థులు అంటే అంత చులకన, DSC అభ్యర్థులు అంటే అంత కనీసం పట్టించుకోలేనటువంటి పరిస్థితి అయితే కనుక నిజంగానూ అత్యంత బాధాకరం, వేదన అండి అందరికీ. నేను సో ఒకసారి ప్రభుత్వం దీని గురించి ఆరా తీసి దీని మీద ఖచ్చితంగా మాట్లాడాలి.